ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాట. సమర్పణ ఆశ్రమ కమిటీ గొలగమూడి. రచన డాక్టర్ పిన్ని చక్రపాణి గారు, ఎంఏ పిహెచ్డి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. మాట సంఖ్య అరవై రెండు. ఎందుకమ్మా ఏడుస్తావు? బిడ్డకు జ్వరం తగ్గిపోద్ది, భయం లేదు. బాట. స్వామి చెల్లెలు మంగమ్మ తన బిడ్డకు జ్వరం తగ్గలేదని ఏడుస్తూ ఉంటే, ఎందుకమ్మా ఏడుస్తావు, బిడ్డకు జ్వరం తగ్గిపోతుంది, భయపడుకు అని ఓదార్చుతూ తన అమృతహస్తంతో బిడ్డను తాకారు స్వామి. నాలుగవ రోజుకల్లా పిల్లవానికి జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. ఇది రాజపద్మాపురంలో ఉన్న తన చెల్లెలింటికి వెళ్ళినప్పుడు, అప్పటికి స్వామి ఇంకా మహాత్మునిగా ప్రకటితం కాలేదన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన. ఇప్పుడు స్వామిని మనసారా స్మరించి తమ కష్టాలు రోగాలు తగ్గించమని వేడుకుంటే తగ్గిపోతుందని లక్షల మంది భక్తులు చెబుతున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ముఖ్యమైన విషయం, ఆ హృదయం పవిత్రమై నిష్కల్మషంగా ఉండాలి. ఆర్తన మీద నిబద్ధత ఉండాలి. ఆవేదనలో నిజాయితీ ఉండాలి. మహాత్ములతో చెలగాటం మనుగడకే ప్రమాదం. మరి మాట అరవై మూడు. ఒకరేందయ్యా కట్టించేది? వెంకయ్య చాటుకుపోయినాక ప్రతి ఊళ్ళో గుడి కట్టించుకుంటండ్లా? ఇది స్వామి మాట. బాట. ఒక భక్తుడు స్వామికి గుడి కట్టిస్తానని సేవకులతో అడిగించాడు. అప్పుడు స్వామి చిరునవ్వుతో, ఒకరేందయ్యా నా గుడి కట్టించేది? వెంకయ్య ఆత్మ ప్రతి గ్రామంలో కొలువై ఉండి వారి యోగక్షేమాలు చూస్తూ నోరులేని మూగజీవాలను కాపాడుతూ ప్రజల హృదయాలలో పరవశిస్తూ ఉంటే వాళ్లే పారవస్యంతో తమ ఆత్మకు గుడి కట్టించి ఆరాధిస్తారు. భౌతికంగా నేను సమాధి చెందిన సూక్ష్మ శరీరంతో తిరుగుతూ నా వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటాను అనిన స్వామి మాటలు అక్షర సత్యాలు. మాట అరవై నాలుగు. కర్రకు ఇద్దరు కదయ్యా. బాట. ప్రజలకు ఏదైనా సమస్య వస్తే ముందుగా శ్రీ వెంకయ్యస్వామిని సంప్రదించి వారు చెప్పినట్లుగా చేసేవారు. ఏదైనా పని ప్రారంభించడానికి ఏ వారం మంచిది స్వామి అని అడిగితే, మందల చూస్తే మంగళవారం మంచిది కదయ్యా అని చెప్పేవారు. ఒక రూపాయి దేవునికి కట్టి అర్జీ పెడితే గండం తేలిపోతుందని, వీరరాఘవుల స్వామి, పెంచలయ్య, రంగనాయకుల స్వామి తమ కష్టాలు తీరుస్తారని భరోసా ఇచ్చేవారు స్వామి. మడపల్లిలో శ్రీ స్వామివారుండగా నాగుల వెల్లటూరు రైతులు స్వామిని దర్శించి, స్వామి, ఈ సంవత్సరం పొలాల్లో జొన్న పైరు పెట్టుకున్నాం, అది బాగా పండుతుందా అని వినమ్రతతో అడిగారు.
స్వామి క్షణంసేపు కళ్ళు మూసుకుని వెంటనే కర్రకు ఇద్దరు కదయ్యా అని అన్నారు. కానీ పండుతుందో పండదో అని మాత్రం చెప్పలేదు. తరువాత తెగులు తగిలి అందరి పైరు పాడైపోయింది. ఒక్కోసారి స్వామి మాటలు మనకంత తేలికగా అర్థం కావు. భక్తులతో మాట్లాడుతున్న ఆయా సందర్భాల్లో చిన్న మాటల్లోనే బోలెడంత అర్థం పరమార్థం ఇమిడి ఉండేలా స్వామివారు చెప్పిన ఆ మాటలే జీవిత సత్యాలు. ఆ ధర్మవాక్కులే భక్తులందరికీ కూడా ప్రీతిపాత్రమైన స్వామివారి సూక్తులుగా భక్తలోకంలో ఎంతో సుప్రసిద్ధమయ్యాయి. స్వామివారు గొప్ప గొప్ప ఆధ్యాత్మిక బోధనలు చేసేవారు కాదు. జనులకు దైవతత్వం బోధపడేలాగా అత్యద్భుతంగా ఒకటి రెండు మాటల్లోనే చెప్పేవారు. ఒకసారి ఒక భక్తుడు అడిగారు స్వామిని, స్వామి మానవ జన్మను తరింపజేసుకునేది ఎట్లా అని. అప్పుడు స్వామి చెప్పిన మాట, ఆశపోతే అంతా పోతుండ్లా అయ్యా అని. మరి ఇంతకంటే తేలికగా ఇంకెవరు చెప్పగలరు? మనిషికి ఆశ లేకపోతే స్వార్థమే ఉండదు. ఇంకా మానవ జన్మను ధన్యం చేసుకోవడానికి ఇంతకన్నా మార్గమే ఉంటుంది? అలా స్వామి వాక్కు ప్రతిదీ కూడా ఒక దివ్య వాక్కులాగా భక్తుల హృదయాల్లో నేటికి నిలిచిపోయేలాగా, ఏనాటికి ఉండిపోయేలాగా ఉంటుందన్నమాట. కోపం పోయేది ఎట్లా స్వామి అని ఒకరు అడిగితే, పొద్దు పొడిచేది పొద్దుగుంకేది తెలియకుండా ఉంటే అదే పోతుండ్లే అయ్యా అన్నారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? పొద్దు పొడిచేది పొద్దుగుంకేది తెలియకుండా అంటే మనము లౌకికమైన వ్యామోహాల్లో పడితే, లౌకిక విషయాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తేనే వీళ్ళు ఇదన్నారు, వాళ్ళదన్నారు, నేను వీళ్ళకి ఇలా చేయాలి, వాళ్ళకి అలా చేయాలి, ఇవన్నీ ఉంటాయి. అలాగే మనం అంతా దైవం మీద పెట్టి మన కర్తవ్యాన్ని మనం నెరవేర్చుకుంటూ పోతే దానికి అప్పుడు ఏంటంటే దేని మీద మనకి కర్తృత్వ భావన ఉండదు. ఇది నేనే చేస్తున్నాను అనేది ఉండదు. అంతా దైవాజ్ఞ ప్రకారమే జరుగుతుంది అని ఉంటుంది. దాని యొక్క అర్థము, the inner meaning అంటాం కదా, లోపల డీప్ అర్థం ఏంటంటే పగలు రేయి తెలియకుండా భగవంతుని ధ్యానంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంకా కోపం వచ్చే అవకాశమే లేదన్నట్లు అనమాట. అలాగే స్వామి మీద ప్రేమతోనో లేకపోతే మన అమాయకత్వంతోనో అజ్ఞానంతోనో మనం స్వామికి ఏదో చెయ్యాలి చేస్తున్నాం అనుకుంటాం. ఇప్పుడు మనం దీనిలో చదివాం కదా ఒక మాట, స్వామి నేను మీకు గుడి కట్టిస్తాను అని ఒక భక్తుడు అన్నప్పుడు స్వామి ఒకరేందయ్యా నాకు కట్టించేది, వెంకయ్య ఆత్మ ప్రతి గ్రామంలో కొలువై ఉండి వారి యోగక్షేమాలు చూస్తూ నోర్లోని మూగజీవాలను కాపాడుతూ ప్రజల హృదయాలలో పరవశిస్తూ ఉంటే వాళ్లే పారవస్యంతో తమ ఆత్మకు గుడి కట్టించి ఆరాధిస్తారన్నారు. అంటే ఇక్కడ దాని భావాన్ని మనం కొంచెం ఆలోచిస్తే, మనము వెంకయ్య స్వామి జీవిత చరిత్ర చూసినప్పుడు ధనం విషయం గురించి కనుక మనం అనుకుంటే ఒక చిల్లిగవ్వ కూడా స్వామి ఎప్పుడూ చేతిలో ఉంచుకోలేదు. అసలు స్వామివారికి ధనంతో అవసరమే కలగలేదు. ఎప్పుడైనా భక్తులు ఏ పుష్పమో పుష్పమో ఫలమో తృణమో పణమో స్వామివారి పాదాల దగ్గర పెట్టినా కూడా వాటిని వెంటనే భక్తులకు ఆశీస్సులతో కలిపి తిరిగి ఇచ్చేసేవారు. ఏది ఆశించడం అనేది మనం స్వామి జీవిత చరిత్రలో ఎప్పుడూ చూడలేదు.
మనకందరికీ రాజమార్గాన్ని చూపించడానికి వచ్చిన రారాజు కదా మరి మన వెంకయ్య స్వామి. ఆయనకి మనం ఏం చేయగలము, ఏం చేస్తాము? మన కామధేనువు, మన కల్పవృక్షము స్వామే కదా. మనం కోరి కోరినవన్నీ ఇవ్వడానికి ఆయన తయారుగా ఉన్నప్పుడు ఆయన మన చేత చేయించుకోవాల్సినవన్నీ ఆయన ఇష్ట ప్రకారంగా మన చేత ఆయనే చేయించేసుకుంటారు. ఎప్పుడు ఎవరి చేత ఏది ఎలా చేయించుకోవాలో. వెంకయ్య చాటుకుపోయినాక ప్రతి ఊళ్ళో గుడి కట్టించుకుంటండ్లా అన్నారు. ఇప్పుడు మనం మనం చూస్తున్నది నేడు ఎక్కడ చూసినా అడుగడుగున ప్రతి ఊళ్ళో స్వామి మందిరాలు, పూజలు, ఉత్సవాలు, పండుగ వాతావరణం. చెప్పాలంటే స్వామి ప్రతి భక్తుని గుండెలో కూడా ఆ గుండె గుడిలో వచ్చి స్థిరపడ్డారు, ఆ మనసు అనే సింహాసనం మీద. అందుకని మనం స్వామి కోసం ఎక్కడో వెతకక్కర్లేదు. ఒక్కసారి మన లోపలికి మనం చూసుకుంటే మన స్వచ్ఛమైన హృదయంలో స్వామి నవ్వుతూ దర్శనమిస్తారనమాట. అంటే మనలో ఉన్న ఆత్మజ్యోతి స్వామి. అంటే మన గుండె గుడిలో స్వామి దీపమై వెలుగుతున్నారనమాట. అప్పుడు ఆ కాంతి మన చుట్టూ ప్రసరిస్తుంది. అది మనకే కాక చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా శాంతిని ప్రసాదిస్తుందన్నమాట. దానికి మనం కావాల్సిందల్లా ఏంటంటే మన స్వచ్ఛమైన పవిత్రమైన అందరినీ ఒక్కటిగా చూసి ప్రేమించే గుణం అన్నమాట. ఎవరి దగ్గర ఆ గుణం ఉందో అది నిజంగానే దేవునికి నిలయం. ఈ విషయాన్ని ఒక కవి తన కవితలో ఇలా చెప్పారు. ఒకసారి చూద్దామా? అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది. ఆ గుడిలో దీపముంది, అది ఏ దైవం? అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది. తల్లి తండ్రి గురువు పెద్దలు పిల్లలు కొలిచే దైవం. కల్లా కపటం తెలియని పాపలు తల్లులు వలచే దైవం. ప్రతి మనిషి నడిచే దైవం, ప్రతి పులుగు ఎగిరే దైవం. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది. ఇల్లు వాకిలి ఒళ్ళు మనసు ఈసుని కొలువనిపించాలి. ఎల్లవేళలా మంచు కడిగిన మల్లె పువ్వులా ఉంచాలి. దీపం మరి మరి వెలగాలి, తెరలు పొరలు తొలగాలి. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది. ఆ గుడిలో దీపముంది, అది ఏ దైవం?
అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది. మరి మనందరిలో ఆ గుడిలో వెంకయ్య స్వామి కొలువై ఉన్నారు కదా. తిరిగి రేపటి మాట బాటలో కలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.